జై జగన్, జై జగన్.
అంతేనా?
పేరు మీ మామయ్య పేరమ్మా?
అలాగమ్మా, అన్ని డాక్టర్ సర్టిఫికేట్ తెచ్చుకో. డాక్టర్ గారిని సర్టిఫికేట్ డయాలసిస్ సర్టిఫికేట్ ఇస్తారు. మనం ఆ పెన్షన్ పెట్టాము, పదివేలు ఇస్తాం. నువ్వు రేపు బట్టి వెళ్ళినప్పుడు డయాలసిస్ చేయించాలా? అవును కదా? అమ్మ ఒడి పడుతున్నావే, ఎందుకు పడతాయి? పెట్టేద్దాం. జగన్ గారిని గెలిపించుకున్నాం.
నేను అలాగే బయటకు వచ్చి ఎలాగే ఎలాగే నేను పుట్టి అప్పుడు ప్రారంభం నుంచి ఉన్నాను కాబట్టి నాకు ఎలాగా తప్పదు. అది మీకు తెలుసు, నాకు తెలుసు. ఓకే, చాలా సంతోషం. భలే చెప్తారు మీరు.
బాగున్నారు తల్లి? చెప్పాలా ఏంటి? మీరే బుద్ధి చెప్పాలా? మళ్ళీ ఈ నెల అయితే ఓపిక పడితే మన గవర్నమెంట్ మళ్ళీ కంటిన్యూ అవుతుంది. అమ్మా గెలిపించుకోవాలి జగన్ గారిని. ఏంటి కాదు, మేము అందరూ ఓటేస్తే సరిపోతుంది, ఎందుకు వచ్చి అడుగుతున్నాం అందరూ.
అందరితో ఏం చేయాలమ్మా?
మీరు కూడా పది మందికి చెప్పాలా?
ఓకే.
నమస్కారం అమ్మా. ఎల్బీచర్ల గ్రామంలో ప్రచారం చేస్తూ ఉన్నాం. ఈ ఐదు సంవత్సరాల పరిపాలన, ప్రజలకు అందించినటువంటి సంక్షేమం, ఇప్పటి వరకు చేసినటువంటి ప్రగతిని వివరిస్తూ మరి ప్రచారంలోకి వెళ్తూ ఉన్నాం. ఎందుకంటే గత ఎన్నికల్లో జగనన్న వస్తున్నాడు, సంక్షేమ కార్యక్రమాలు అందిస్తాడు అని గడప గడపకి తిరిగాం, ఇంటింటికి తిరిగాం. ఈరోజు ఐదు సంవత్సరాల పరిపాలన అందించి ప్రతి గ్రామంలో ప్రతి ఇంటికి నేరుగా లబ్ధి చేకూర్చి ఈ రోజున దండం పెట్టి ఓట్లు అడుగుతూ ఉన్నాం. ప్రజలు కోరుకున్నటువంటి సంక్షేమం అందించాం, ప్రజలు కోరుకున్నటువంటి అభివృద్ధి జరిగింది, ప్రగతి సాధించాం. ఇవాళ ప్రజలు సానుకూలంగా మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారి యొక్క పాలన కొనసాగాలని సంపూర్ణంగా కోరుకుంటూ ఉన్నారు. మరి అదే దృక్పథంతో ఇవాళ పనిచేస్తూ ఉన్నాం. ఇవాళ మూడో తారీఖు వచ్చింది, పేదలందరూ కూడా ఎదురు చూస్తున్నారు. జగన్మోహన్ రెడ్డి గారు ఒకటో తారీఖున పెన్షన్లు ఇచ్చి ఇప్పించేవారు వాలంటీర్ తోటి. కానీ దురుద్దేశంతో తెలుగుదేశం పార్టీ నాయకులు వెనుకుండి ఈ రోజున ఆ పెన్షన్ తీసుకునేటువంటి ముసలివారిని ఇబ్బంది పెట్టేటువంటి పరిస్థితి ఏర్పాటు చేస్తున్నారు. మరి ఈ రోజున సచివాలయం దగ్గర పెన్షన్లు ఇమ్మని, ఇంటింటికి వాలంటీర్లు ఇవ్వద్దని, ఇంటింటికి వాలంటీర్లు వచ్చి బియ్యం డిస్ట్రిబ్యూషన్ చేయొద్దని ఇలాంటి ఆక్షన్లు ఆంక్షలు ఎలక్షన్ కమిషన్ ద్వారా మరి పెట్టిస్తూ ఉన్నారు. బీజేపీ, తెలుగుదేశం, జనసేన కూటమి ఈ రోజున జగన్మోహన్ రెడ్డి గారిని టార్గెట్ పెట్టి ప్రజలకి దూరం అవ్వాలని, ప్రజలకు అందిస్తున్నటువంటి సంక్షేమ ఫలాలు దూరం అవ్వాలని దురుద్దేశంతో ఆలోచిస్తున్నటువంటి తీరు ఈ రోజున ప్రజలందరూ కూడా ముక్తకంఠంతో ఖండిస్తూ ఉన్నారు. ఈ రోజున ఆ పెన్షనర్లే మీ పార్టీలకి సరైనటువంటి బుద్ధి చెప్పడానికి సిద్ధంగా ఉన్నారు. ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు పెంచ పింఛన్లు ఇవ్వటమే కాదు, మూడు సం ఈ ఐదు సంవత్సరాలు పెంచడమే కాదు, భవిష్యత్తు రోజుల్లో పెంచుతామన్నటువంటి ధీమా ఈ రోజున కల్పిస్తూ ఉన్నాడు. దీన్ని, ఈ దుశ్చర్యలను ప్రతి ఒక్కరూ కూడా ఖండించవలసినటువంటి అవసరం ఉంది. దీనికి తగినటువంటి గుణపాఠం ఎవరైతే పింఛను తీసుకునేటువంటి వృద్ధులు, వితంతువులు, వికలాంగులు వారే ఈ ప్రభుత్వాన్ని కూల్చివేయటానికి సిద్ధంగా ఉన్నారని మీ ద్వారా తెలియపరచుకుంటా ఉన్నాం.
बड़ा एंटरटेनमेंट वाला आ गया बिजी सेंटर लोगों गली।
ఏమే సక్కు
సక్కేంద్ర సక్కు సక్కు బాయ్ బాయేంద్ర బార్కవ్.
బాయ్ బాయ్
గిరాకొచ్చే టైం ఏంది? కస్టమర్లు వస్తా నడు రేడికల్ బిగురి.
కస్టమర్లు వస్తున్నారు కదా, మాత్రం పొగరు ఉంటుంది మరి.
తగ్గించేద్దాం పొగర్ని.
డబ్బులు కట్టేస్తామేంటి కొంప తీసి?
లేదు, కస్టమర్లు ఆపేద్దాం.
పదా మరి, మన బిజినెస్ స్టార్ట్ చేద్దాం.